ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు కావాలంటే చాలా అది ఇబ్బందికరమైనటువంటి ఒక పరిస్థితి. కాబట్టి మనకున్నటువంటి ఒక జనాభాలో ఇప్పుడు ఉన్నటువంటి ఒక యువకులు ఆలోచనతో, తెలివితో, టాలెంట్తో ఉండేటువంటి ఒక వ్యాపార రంగంలో అది రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఎందుకంటే భూమి మీద పుట్టినటువంటి ఒక ప్రతి ఒక్క మానవుడికి తప్పకుండా మరి ఫ్యామిలీ అయిన తర్వాత ఒక గూడు కావాలి. గూడు కావాలంటే మరి ఒక ప్లాట్ తీసుకోవాలి. ఆ ప్లాట్ తీసుకున్న తర్వాత వాళ్ళు నిర్మాణం చేసుకోవాలి. కాబట్టి దీంట్లో ఇది చాలా అత్యవసరం. అంటే మానవునికి కూడు, గూడు, గుడ్డ అనేటువంటి ఒక మూడు ఎట్లా అవసరమో, కాబట్టి గుడ్డనైతే మేము పద్మశాలులుగా మేమే అందిస్తున్నాం అనేటువంటిది ప్రపంచానికే తెలుసు. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి దేవతా దేవతలకే అందించినటువంటి యొక్క చరిత్ర పద్మశాలులకు, పద్మ బ్రాహ్మణులమైనటువంటి ఒక మాకు ఉందని చెప్పేసి అనేటువంటి దాంట్లో మరి ఇదే రకంగా మరి గూడు కూడా అవసరం అనేటువంటి ఒక దాన్ని ఆ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా మేము వెళ్ళాం కాబట్టి, మేము అక్కడ లాభాలు చూసాం కాబట్టి అక్కడ ఆ లాభాలతో మేము తృప్తి పడ్డాం. అక్కడ పేదలు కొన్నటువంటి ఒక చిన్న చిన్న తరగతి ఫ్యామిలీస్ కూడా తీసుకొని వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. కాబట్టి దాంట్లో తప్పకుండా ఈ యువత అనేటువంటిది దీని వైపు ఇక్కడ ఉండేటువంటి ఒక మీరు డెవలప్మెంట్స్ అనేటువంటిది మీరు పొందితే మరి సమాజం ముందుకు పోవడానికి మంచిగా ఉంటుందని చెప్పేసి అని తెలియజేస్తాను.